చింటూని తీసుకుని ప్రభావతి ఇంటికి వచ్చి రోహిణి బండారం బయటపెట్టిన చింటూ నానమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు చింటూని తీసుకుని ప్రభావతి ఇంటికి వచ్చి రోహిణి బండారం బయట పెట్టడం ఏంటి అంటే, రోహిణి రెండో పెళ్లి చేసుకుంది, తన కొడుకును పట్టించుకోవట్లేదు అన్న ఉద్దేశంతోనే చింటూ వాళ్ళ నానమ్మ నిజాన్ని బయటపెట్టిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే ఇంకా బాలు నోట్లోంచి మనోజ్ని బయటకు తీయాలని అంటే ప్రతి క్షణం బాలు ఏదో ఒకటి అంటూనే ఉన్నాడు కదా మనోజ్ని. నాలుగు లక్షలు ఇచ్చేంత వరకు ఏదో ఒకటి ఇలానే అంటూ ఉంటాడని కల్పన దగ్గర నుంచి వాళ్ళు కొట్టేసిన డబ్బులో రెండు లక్షల రూపాయలు తీసుకొచ్చి సత్యానికైతే ఇస్తుంది. నాకెందుకు ఇస్తున్నావమ్మా అని చెప్పాను. కానీ మనోజ్ చేసింది తప్పే మామయ్య, కానీ తప్పక చేశాడు. తనని మోసం చేశారు, అందుకే మోసపోయాడు. ఈ డబ్బులు తీసుకుంటే మనోజ్ ఇంకా ఎప్పటికీ బాలు నోట్లో ఉండే పరిస్థితి ఉండదు కదా అని చెప్పనేసరికి ఎక్కడి నుంచి తీసుకొచ్చావమ్మా ఇంత డబ్బు అంటూ ప్రభావతి అడుగుతుంది. మా నాన్నకు చెప్ మా నాన్నని అడిగి తీసుకొచ్చాను అత్తయ్య అని చెప్పనేసరికి మీ నాన్న జైల్లో ఉన్నారు కదమ్మా అంటూ సత్యం అడగానే వాళ్ళ నాన్న వాళ్ళ మామయ్యకి చెప్పాడంట, వాళ్ళ మామయ్యే ఇచ్చాడు అనగానే సరే అయితే అని చెప్పి డబ్బులు తీసుకోండి మామయ్య అని చెప్పనగానే మనోజు ఇదిగో నాన్న అని చెప్పనేసరికి నువ్వు నా దగ్గర నుంచి ఎత్తుకెళ్ళావా ఏంటి, నా బంగారం కానీ తీసుకువెళ్ళావా, ఎవరి బంగారమో వాళ్ళకి ఇవ్వనేసరికి సత్ బాలుని తీసుకోమనగానే నాకు వద్దు అంటాడు బాలు. అదేంట్రా అని చెప్పనేసరికి మా దగ్గర తీసుకున్నది నాలుగు లక్షలు, వాళ్ళు రెండు లక్షలకి ఇస్తున్నారు అని చెప్పనేసరికి అదేంటమ్మా నాలుగు లక్షలు కదా రెండు లక్షలే ఇవ్వడం ఏంటి అని చెప్పాను. కానీ అంత డబ్బు ఒకేసారి పంపించడానికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంట మామయ్య, మరొక రెండు లక్షలు మళ్ళీ కొన్ని రోజుల్లో పంపిస్తానన్నారు అని చెప్పనేసరికి నాకొద్దు నాన్న, నేను నాలుగు లక్షలే తీసుకుంటాను, ఇప్పుడు ఈ విషయం ముందే చెప్పాలి కదా, లేదంటే వాళ్ళు నాలుగు లక్షలు ఇచ్చారేమోనని నేను తీసుకెళ్ళి బ్యాగ్లో పెట్టేసుకుంటే మరొక రెండు లక్షలు మళ్ళీ మీనాయే దొంగతనం చేసిందని మీనా మీదే నింద వేస్తారు, నేను ఆ నిందని పడలేను, ముందే చెప్పాల్సిందనగానే సారీ బాలు చెప్దామనుకున్నాము అని చెప్పనేసరికి మరి రెండు లక్షలు ఇస్తే మిగిలిన రెండు లక్షలు అనగానే ఇచ్చేస్తాం బాలు, అవి కూడా ఒక వారం రోజుల్లో చూసి ఇచ్చేస్తాము అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అంటుంది, మీనా ఈ రెండు లక్షలు తీసుకెళ్ళి బీరువాలో లాకర్లో పెట్టు, తాళం నీ దగ్గర పెట్టుకో, ఒక్కొక్కసారి వెళ్ళి కన్నేస్తూ ఉండు, ఎందుకంటే ఇంట్లో డబ్బు ఎక్కడ పెట్టినా కుక్క వా మాసం ముక్క కోసం వాసన గట్టినట్టి కట్టి వెళ్ళినట్టుగా ఇక్కడ ఒకడు ఉంటాడులే, వాడు అలాగే వెళ్తాడు అని చెప్పనేసరికి నువ్వు నా గురించే కదరా అంటున్నావు అనగానే గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టుగా నువ్వెందుకురా అంత ఆతృత పడుతున్నావు, మనోజ్ నువ్వు సైలెంట్గా ఉండు, బాలు ఇంకెప్పుడు మనోజ్ని అనకూడదు అని చెప్పాను. కానీ ఆ రెండు లక్షలు కూడా ఇవ్వండి పార్లలమ్మా, ఇచ్చింది రెండు లక్షలే, రెండు లక్షలకే ఎందుకు రెండు వందల సార్లు చెప్పినట్టు చెప్తారు, మిగిలిన డబ్బులు కూడా ఇస్తే అప్పుడు సైలెంట్గా ఉంటాను, ఈలోపు వాడు ఏమీ తప్పు చేయకుండా ఉండాలని కోరుకో అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఇది, నువ్వు ప్రతిసారి వీళ్ళు తప్పు చేసినప్పుడల్లా డబ్బులు తీసుకొచ్చి ఇస్తూ ఉంటే వీళ్ళని నువ్వు సమర్థించినట్టు అవుతుంది, అలా చేయకమ్మా, మీ నాన్న ముందైనా మా పరువు నిలబెట్టు అని చెప్పాను. కానీ ఇక్కడ జరిగే గొడవలేమి మా నాన్నకు తెలియదు మామయ్య, నేను కేవలం నాకు అవసరమని చెప్పే అడిగాను అంతే, అంతకు మించి ఏం కాదు. అయినా అలాంటిదేమీ లేదులే, ఇక మీదట అత్తే గాని మనోజ్ కానీ ఏ తప్పు చెయ్యరు మామయ్య అని చెప్పి రోహిణి కాస్త అంటుంది. ఇంకా అలా అన్న రోహిణి గదిలోకి వెళ్ళిపోతుంది. బాలు మీనా ఇద్దరు గదిలోకి వెళ్ళిపోయి ఆ డబ్బులు తీసుకుని బీరువాలో దాచిపెట్టేస్తుంది మీనా. బాలు కాస్త బయటికి వెళ్ళిపోతాడు. సత్యం రాత్రికి బయట పడుకుంటాడు. బయట పడుకునేసరికి మీనా బాలు ఇద్దరు వంటగదిలో ఉండి, మీనా రేపు తొందరగా నిద్ర లేవాలి అని చెప్పాను కానీ నేనా మీరా అని చెప్పనేసరికి నువ్వే అని చెప్పాను కానీ నేను మీకంటే రోజు ముందే నిద్రలేస్తున్నాను, ఇంకెంత తొందరగా నిద్రలేవాలి అనగాని అంతే అంతేలే, వీలైనంత తొందరగా పనులు చేసేసుకుంటే మనం బయటికి వెళ్ళాలి అని చెప్పాను కానీ మనం బయటికి వెళ్ళాలా, ఎక్కడికి అని చెప్పనేసరికి ఇంకెక్కడికి, నీ బంగ నగలు దో మింగేసినోడు రెండు లక్షలు ఇచ్చాడు కదా, ఆ రెండు లక్షలతో బంగారం కొనుక్కోవద్దా అని చెప్పనేసరికి బంగారం మీద నాకు ఆశ లేదండి, అందుకే ఆ రోజు తీసి అత్తయ్యకి ఇచ్చాను. సరే మనం పైన రూమ్ కట్టాలనుకుంటున్నాం కదా అని చెప్పాను కానీ ఈ రెండు లక్షలకో రూమ్ అవ్వదు కదా అని చెప్పనేసరికి పునాదులు వేస్తామని చెప్పాను కానీ ఇప్పుడు పైన తవ్వేస్తావా ఏంటి? పునాదులంటే పునాదులు రాళ్ళు కాదండి, మనం పైన రూమ్ కట్టడానికి మనం కారు కొనుక్కుందాము అనుకున్నాం కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి అయితే ఈ రెండు లక్షలతో కారు తీసుకోండి, ఒక కారు మీరు నడిపినా మరొక కారు బయట డ్రైవింగ్కి ఇవ్వడానికి ఉంటుంది, అప్పుడు దాంట్లో వచ్చిన డబ్బులు చిట్టి వేయడానికి బాగుంటుంది కదా అని చెప్పనేసరికి నా ముద్దులు పులగంప నీకన్నీ తెలివితేటలు ఎక్కువే అని చెప్పాను కానీ సరే రేపు వెళ్ళి కారు సంగతి చూడండి అని చెప్పనేసరికి రా అయితే పడుకుందామనగానే ఇంకిద్దరు పడుకుందామనికి వచ్చేసరికి మా సత్యం కాస్త హాల్లో పడుకుంటాడు. పడుకునేసరికి అదేంటి నాన్న నువ్విక్కడ పడుకుంటున్నావేంటి, పైగా నీకు నడువు నొప్పి ఒళ్ళు నొప్పులు వస్తాయి, గదిలో హాయిగా మంచం మీద పడుకోవచ్చు కదా అని చెప్పాను కానీ నేనేమన్నా కోటీశ్వరుణ్ణి ఏంట్రా మంచాల మీద పడుకుంటేనే నిద్ర పడుతుంది అనుకోవడానికి, ఎక్కడైనా నాకు నిద్ర పడుతుంది అని చెప్పి సత్యం అనేసరికి నేను ఒంటరిగా పడుకోలేకపోతున్నాను అంటూ ప్రభావతి అంటుంది. అత్తయ్య మీరెందుకు వచ్చారు, మీరు వెళ్ళి పడుకోండి అత్తయ్య అని చెప్పనగానే నేను అక్కడ ఒక్కదాన్ని పడుకోలేను అని చెప్పి ప్రభావతి అనేసరికి సత్యం కాస్త నాన్న నువ్వు వెళ్ళి గదిలో పడుకో అని చెప్పనగానే ప్రభావతి కింద ఉండేసరికి సత్యం గదిలోకి వెళ్ళి పడుకొని తలుపు గడపెట్టుకుంటాడు. ప్రభావతి ఏం చేస్తుంది? నోటు నోటు దురుసు మాటలు మీనానే అంటుంది కదా, నీ కడుపు చల్లగా ఉందా, ఇప్పుడు నీకు సంతోషమా అంటూ రెండు మాటలు అనేసరికి ఇప్పుడు హాయిగా ఉంది కదా, పడుకో ఈసారి, నాన్న పైన పడుకున్నాడు కదా నువ్వు కింద పడుకో అని చెప్పి బాలు మీనా ఇద్దరు వెళ్ళి పడుకుంటారు. ఇది ఇలా జరుగుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే శృతి తొందరగా లేచి కాఫీ కోసమని మీనా దగ్గరికి వస్తుంది. ఆ వెనకాలే రోహిణి కూడా వచ్చి ముగ్గురు కూడా కాఫీలు తెచ్చుకుని తాగుతారు. తాగిన తర్వాత నేను డబ్బింగ్కి వెళ్ళాలి, అర్జెంట్ సీరియల్ ఒకటి ఉందని రో శృతి డబ్బింగ్కి వెళ్ళిపోతుంది. ఇంకెళ్ళిపోయేసరికి ఈరోజు ఎవ ఏ క్యారెక్టర్ అనగానే ఒక ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ సమయంలో మాట్లాడే మాటలు కేకలు శృతి అని చెప్పనేసరికి అవునా సార్ అని చెప్పి ఇంకా ఆ మాటలు కేకలు అమ్మా అమ్మా అంటూ గట్టి గట్టిగా కేకలు వేయడం అదంతా కూడా చేసి బాబోయ్ నా వల్ల కాదు, నేను నొప్పులు పడాలి బాబోయ్ నా వల్ల కాదు అంటూ శృతి ఇంటికి వస్తుంది. ఏమైంది శృతి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, నొప్పులు పడాలి నా వల్ల కాదు అంటావేంటి అని చెప్పాను. కానీ నేను ఈరోజు ఒక గర్భిణీ స్త్రీ అన్న డెలివరీకి వచ్చిన లేడీకి డబ్బింగ్ చెప్పాను. అమ్మ బాబోయ్ అన్ని నొప్పులు నేను పడలేను అని చెప్పాను. కానీ అసలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎన్ని ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో ఏంటో అని చెప్పి ఇంకా మీనా పక్కన కూర్చునేసరికి ఆల్రెడీ రోహిణి ఈ బాధలన్నీ పడే చింటూని కనింది కదా, సో మూడు నెలలు వచ్చేటప్పటికి వాంతులు అవుతాయి. ఆ తర్వాత ఏమీ తినబుద్ధి కాదు, తర్వాత కాళ్ళు లాగడం చేతులు లాగడం, డెలివరీ సమయంలో చాలా నరకం కనిపిస్తుంది అని చెప్పి ఇంకా రోహిణి చెప్పేసేసరికి ఇవన్నీ నీకెలా తెలుసు రోహిణి, నీకు పిల్లలు కూడా లేరు కదా, నీకు మాలాగే ఇప్పుడే కదా ఏమైనా ప్రెగ్నెంట్ అయితే అవుతుంది, ఏదో నువ్వు కన్న తల్లిలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి శృతి వాళ్ళు అనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అది అది మా ఫ్రెండ్ చెప్పింది, మా ఫ్రెండ్ చెప్తేనే నేను గుర్తు పెట్టుకొని మీకు చెప్తున్నాను అని చెప్పి రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. శృతి రోహిణి శృతి ఇంకా మీనా ఇద్దరూ ఆలోచనలో పడతారు. ఇంక ఇది ఎలా ఉండగా సుసి సుగుణమ్మ వాళ్ళ ఇంట్లో చింటూ ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకుంటూ ఉండేసరికి అమ్మ బాగా గుర్తొస్తుంది అమ్మమ్మ అని చెప్పనేసరికి అమ్మ అక్కడ ఏ సిచ్యువేషన్లో ఉందో ఏంటో, ఎందుకు గుర్తొస్తుంది, పదే పదే అమ్మను గుర్తు తెచ్చుకోవద్దు అని చెప్పనేసరికి అది కాదు అమ్మమ్మ, అమ్మను చూడాలని అమ్మతోనే ఉండాలని అనిపిస్తుంది, ఇన్ని రోజులు మా అమ్మ ఎక్కడుందో నాకు తెలీదా, ఇప్పుడు మా అమ్మే తను అన్న విషయం తెలిసాక నాకు అస్సలు ఉండాలని అనిపించడం లేదు. అమ్మ ఇంకో పెళ్లి చేసుకుందా అమ్మమ్మ, అమ్మ ఇంటికి రాదా ఇంకా, నన్ను కొడుకుగా ఎప్పటికీ దగ్గరకు తీసుకోదా అమ్మ అని చెప్పనేసరికి, అలా కాదురా, అమ్మ సంతోషంగా కూడా ఉండాలి కదా, అమ్మ సంతోషంగా ఉంటేనే కదా మనం ఇక్కడ సంతోషంగా ఉంటాము అని చెప్పి మాట్లాడేసరికి, సర్లే నేను అమ్మని చూడాలని ఉంది కానీ అమ్మని ఇప్పుడు చూడలేను కదా అని చెప్పి వెళ్ళి ఆడుకుంటాడు. ఆడుకుంటూ ఉండగా వాళ్ళ నానమ్మ అంటే రోహిణి వాళ్ళ భర్త చనిపోయాడు కదా, భర్త వాళ్ళ అమ్మ వేరే ఊర్లో ఉంటుంది. ఆవిడికి చింటూ అంటే చాలా ఇష్టం. కానీ ఆవిడికి ఓపిక సరిగ్గా ఉండకపోవడంతో పిల్లోడిని తీసుకెళ్ళి చూసేంత ఓపిక ఉండదు. పైగా వాళ్ళ ఇంట్లో వేరే అంటే మిగిలిన పిల్లలు కూడా ఉండడంతో అందరితో పాటు మీ అమ్మ లేదు, మీ నాన్న చనిపోయాడు అంటూ చింటూని ఎక్కడ బాధ పెడతారో అన్న ఉద్దేశంతో ఆవిడ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లకుండానే అప్పుడప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఈ మధ్య ఆవిడ హెల్త్ బాగోక చాలా రోజులు అయిపోతుంది. అంటే రోహిణి పెళ్లి చేసుకోకముందు ఎప్పుడో ఆవిడ ఇంటికొచ్చి చింటూని చూసి వెళ్ళింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు. అంటే రోహిణి పెళ్లి చేసుకుందన్న విషయం కూడా తెలియదు ఆవిడికి. సో ఆవిడ ఆ రోజు చాలా అంటే వీడికి స్నాక్స్ పప్పలు అన్నీ తీసుకుని వస్తుంది. వచ్చేసరికి నానమ్మ అనుకుంటూ వెళ్ళి హత్తుకుంటాడు. హత్తుకునేసరికి ఏంట్రా చింటూ బాగున్నావా అని చెప్పాను. కానీ నీ మీద నేను అలిగాను నానమ్మ, నువ్వు చాలా రోజులైంది కదా ఇంటికొచ్చి, అందుకే నీ మీద అలిగాను అనగానే, అది కాదురా, నాకు ఈ మధ్య ఒంట్లో బాగుండడం లేదురా, అందుకోసమని ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను, నిన్ను చూడాలని నా మనసు పదే పదే ఆరాట పడుతుంది, ఏం చేయను మరి, అందుకోస అందుకోసమని ఓపిక వచ్చిన తర్వాత బయలుదేరి వచ్చాను అని చెప్పనేసరికి, ఇంతకీ మీ అమ్మ ఎక్కడా, మీ అమ్మమ్మ ఎక్కడా అని చెప్పాను. కానీ రా నానమ్మ అంటూ లోపలికి తీసుకువెళ్ళేసరికి, రెండు వదిన ఇదేనా రావడం అని చెప్పాను. కానీ అవును సుశీల అని చెప్పి సుశీ అవును సుగుణమ్మ అని చెప్పనేసరికి బాగున్నారా అని చెప్పాను. కానీ బాగున్నాను, ఏంటి ఈ మధ్యన రాలేదు, చాలా రోజులైంది కదా మీరు వచ్చి అనగానే, ఏముంది ఒంట్లో బాగోలేదు, పెద్ద కొడుకున్నాడు కదా వాడే చూసుకుంటున్నాడు, నేను వీడిని చూసి చాలా రోజులైంది కదా అని చెప్పి కొంచెం ఓపిక రావడంతోటే బయలుదేరి వచ్చేసాను. ఇంతకీ నా కోడలు కళ్యాణి ఎక్కడా కనిపించట్లేదేంటి అనగానే, అమ్మ పెళ్ళైపోయింది కదా, అమ్మ వేరే వాళ్ళ ఇంట్లో ఉంది అని చెప్పనేసరికి, ఏంట్రా చింటూ ఏం మాట్లాడుతున్నావు, మీ అమ్మకు పెళ్ళైపోవడం ఏంటి అనగానే, అవును నానమ్మ అమ్మ పెళ్ళైపోయింది కదా, అమ్మ రాజమండ్రిలో ఉంది అని చెప్పనేసరికి, ఒరే చింటూ నువ్వు వెళ్ళి ఆడుకో అనగానే, ఏంటి సుగుణ ఏంటి రోహిణి కళ్యాణి మరొక పెళ్లి చేసుకుందా అని చెప్పనేసరికి, అది వదినా అని చెప్పాను కానీ చెప్పు అని చెప్పాను కానీ, అవును వదినా ఒంటరిగా ఎన్ని రోజులంటూ ఉంటుంది అని చెప్పాను కానీ, అవును పెళ్లి చేసుకుంది సరే వద్దన్నా, మరి వీడెందుకు ఎక్కడున్నాడు, మరి వీడిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాలి కదా అని చెప్పాను కానీ, ఎక్కడో పెద్ద చిక్కొచ్చి పడింది వదినా, రో కళ్యాణికి అసలు పెళ్ళైన విషయమే వాళ్ళ అత్తవారింట్లో తెలీదు అనగానే ఏం మాట్లాడుతున్నావు అంటే కళ్యాణికి పెళ్ళయిందన్న విషయం తెలియనప్పుడు ఇంక వీడిని ఎప్పటికీ వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకోదు. తండ్రి లేని లోటు తీర్చడానికి ఎవరు ఉండరు, తల్లి ఉన్నా తల్లి కూడా ప్రేమగా చూడదన్నమాట అని చెప్పనేసరికి అది కాదు వదినా అని చెప్పాను కానీ అర్థమైంది, నాకు అంతా అర్థమైంది. వీడిని నిన్ను గాలికి వదిలేసి దాని సుఖం కోసం అది చూసుకుందా, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను, ఇప్పుడే కడిగి పాడేస్తాను అనగానే వదిన వదిన దాని జీవితం ఇప్పుడిప్పుడే అన్ని పరిస్థితులన్నీ చక్కబడి మామూలు స్థితికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీరు వెళ్ళి కళ్యాణికి పెళ్ళయింది అన్న విషయం తెలిస్తే, అప్పుడు కొడుకున్నాడన్న విషయం కూడా బయటకు వస్తే వాళ్ళు ఎప్పటికీ ఏలుకోలేరు అని చెప్పనేసరికి అదంతా కాదు సుగుణ, వీడికి అన్యాయం చేస్తావా ఏంటి? వీడికి మాత్రం మా అమ్మను చూడాలని ఉండదా? వాళ్ళ అమ్మతో ఆడుకోవాలని ఉండదా? వాళ్ళ నాన్నతో ఊసులు చెప్పాలని ఉండదా? ఇప్పుడు వరకు తన భర్త చనిపోయాడు సరే, మరి భర్త చనిపోయినప్పుడు భర్త స్థానంలో వచ్చిన వాడైనా చూసుకోవాలి కదా. అసలు ఇదెక్కడ న్యాయం అని కళ్యాణిని నిలదీసి అడుగుతాను అనగానే వద్దొదినా అడగొద్దు, అడిగితే దాని కాపురం చెడిపోతుంది అని చెప్పనేసరికి ఏం కాదు నేను చూసుకుంటాను అని చెప్పి వెంటనే ఒరే చింటూ ఒరే చింటూ అని చెప్పాను కానీ ఏంటి నానమ్మ అని చెప్పాను కానీ మీ అమ్మ ఇల్లు ఎక్కడుంటుందో తెలుసా అని చెప్పాను కానీ మా అమ్మ బాలుమామ వాళ్ళ ఇంట్లో ఉంటుంది కదా, బాలుమామ వాళ్ళెవడు అని చెప్పాను కానీ రా నువ్వు నేను తీసుకువెళ్తాను కదా అనేసరికి ఒరే చింటూ వద్దురా అని చెప్పాను కానీ ఒరే చింటూ పద మనిద్దరం వెళ్దాము అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ బయలుదేరిపోతారు. రాజమండ్రి వరకు వెళ్ళిపోతారు. రాజమండ్రికి వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ తీసుకుని వెంటనే బాలుకి ఫోన్ చేస్తాడు. బాలుకి ఫోన్ చేసేసరికి మామ ఎక్కడున్నావు అని చెప్పాను కానీ నువ్వేంట్రా చింటూ, నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పనేసరికి సరే మామ మేము బస్ స్టాండ్లో ఉన్నాము కొంచెం రాగలవా అని చెప్పాను కానీ బస్ స్టాండ్లోనా, సరే వస్తున్నాను అని చెప్పి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళేసరికి వీళ్ళిద్దరూ ఉంటారు. అదేంటి నానమ్మ అమ్మమ్మ ఏది అని చెప్పాను కానీ నేను అమ్మమ్మను కాదు బాబు, ఆ బాబుకి నానమ్మని అని చెప్పాను కానీ అవునా సరే అని చెప్పి ఎక్కడికి వెళ్ళాలరా అని చెప్పాను కానీ బాబు కొంచెం అలసటగా ఉంది, టీ తాగేసి వెళ్దాము, మీ ఇంటికి తీసుకువెళ్తావా బాబు అని చెప్పాను కానీ తప్పకుండానండి, చింటూకు నానమ్మ అంటే మాకు బంధువే రండి అని చెప్పి బాలు కాస్త ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చేసరికి అప్పుడే రోహిణి అందరూ కూడా హాల్లో ఉంటారు. రెండమ్మా రండి అని చెప్పి చింటూని ఆవిడ్ని లోపలికి తీసుకొచ్చేసరికి ఎదురుగా కళ్యాణి కనిపిస్తుంది. కళ్యాణి కనిపించడంతో మనోజ్ పక్కన నిలబడి ఉండడం చూసి చంప చెల్లుమనిపిస్తుంది చింటూ వాళ్ళ నానమ్మ అయితే. చంప చెల్లుమనిపించేసరికి ఎవరండి మీరు నా కోడల్ని కొడుతున్నారు అంటూ మీనా మాట్లాడేసరికి సారీ ప్రభావతి మాట్లాడేసరికి నేనెవరినో చెప్పు రోహిణి, చెప్పు కళ్యాణి. ఏ నేనెవరినో తెలీదా నీకు? వాళ్ళకైతే తెలీదు, నీకు తెలుసు కదా, నోరు విప్పి మాట్లాడవేంటి, చెప్పు కళ్యాణి అని చెప్పాను. కానీ కళ్యాణి ఎవరండి? తన పేరు రోహిణి కదా అని చెప్పాను. కానీ ఓహో, పేరు కూడా మార్చేసుకున్నావా? భర్త చనిపోయిన తర్వాత మరో పెళ్లి చేసుకోవద్దని నేను చెప్పను, జీవితాంతం మోడిలా ఉండిపోవడం నాకు నచ్చదు. కానీ నువ్వు నీ సుఖం కోసం పెళ్లి చేసుకున్నప్పుడు మరి వీడి జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు? నీకు పెళ్ళయిందని ఒక కొడుకున్నాడన్న విషయం ముందే చెప్పాలి కదా. చెప్పి వాళ్ళు ఒప్పుకున్న తర్వాతే నువ్వు పెళ్లి చేసుకోవాలి కదా. మరి వీడు అనాథైపోతాడా? మీ అమ్మ ఆరోగ్యమే అంతంత మాత్రం. మీ అమ్మ కనుక కాలం చేస్తే పరిస్థితి ఏంటి? ఆ మిగిలిన వాళ్ళ పరిస్థితి గురించి అనవసరం, నీ కొడుకు గురించి అయినా నువ్వు ఆలోచించుకోవాలి కదా. నీ కొడుకుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా నీకు ఉంది. నువ్వు తల్లివే కదా, తల్లి అయినప్పుడు కొడుకును చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కదా. మరి వాడిని ఎక్కడో ఊర్లో వదిలేసి నువ్వు ఇక్కడ ఉంటే ఏంటి అర్థం, అసలు ఏంటిదంతా అంటూ సుగుణమ్మ వాళ్ళ సారీ చింటూ వాళ్ళ నానమ్మ మాట్లాడేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పనేసరికి నేను చెప్తానండి, రోహిణి కాదు, తన పేరు అసలు పేరు కళ్యాణి. కళ్యాణికి ఆల్రెడీ పది సంవత్సరాల క్రితం నా కొడుకుతో పెళ్లి జరిగింది. అప్పటి నుంచి కూడా కళ్యాణిని ఎంతో ప్రేమగా చూసుకునేదాన్ని. ఆ తర్వాత నా కొడుకు పొలానికి వెళ్ళినప్పుడు ట్రాక్టర్ తిరగబడిపోయి తన ప్రాణాలు వదిలేశాడు. అప్పటి వరకు మా ఇంట్లోనే ఎంతో బాధపడుతూ ఉన్న కళ్యాణిని వాళ్ళ పుట్టింట్లో వదిలిపెట్టాము. బిడ్డతో సహా పుట్టింట్లోనే ఉంటుంది. బిడ్డ కూడా పసిబిడ్డ కావడంతో ఇంటి దగ్గరే ఉండి బిడ్డను చూసుకుంటూ ఉండేది. ఇంకా ఇది ఇలా జరుగుతున్న సమయంలో నేను ఎప్పుడప్పుడు వచ్చి చింటూని చూసుకుని వెళ్తూ ఉండేవాడిని. పెళ్లి ప్రస్తావన నాకు చెప్పలేదు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానన్న విషయం కూడా నాకు చెప్పలేదు. సడన్గా నాకు ఒక నెల రోజులు బాగా విపరీతమైన జ్వరం రావడం, ఆ తర్వాత నీరసం ఒక పది పది ఒక ఐదారు నెలలు నీరసం కూడా ఎక్కువగా ఉండేసరికి ఇంకా నేను ఏమీ ఇబ్బంది పడకుండా ఉండాలని రాలేదు. కానీ నిన్ననే వచ్చి చూసేసరికి వాళ్ళమ్మ లేదని, మరొక పెళ్లి చేసుకుందని అని వీడు ఎంతగానో బాధపడుతున్నాడు. వాళ్ళమ్మ సుఖం వాళ్ళమ్మ చూసుకున్నప్పుడు మరి వీడికి చిన్నప్పటి నుంచి ఏ ప్రేమ అందివ్వలేదు కదా, వీడు తన ప్రేమను చూసుకోవాలి కదా అన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా చేస్తున్నాను, మీరు మరోలా అనుకోవద్దు అనగానే, అయ్యో మరోలా ఎందుకు అనుకుంటామండి, మీరు చేస్తుంది కరెక్టే, ఇన్ని రోజులు మాకు తెలియని నిజం ఇదే.
పార్లలమ్మ తనకు పెళ్ళయిందని గాని ఈ బిడ్డ తన బిడ్డ అన్న విషయం తెలీదు. సుగుణమ్మ గారు ఈవిడ ఈ చింటూ చాలాసార్లు ఇక్కడికి వచ్చారు. ఎప్పుడు కూడా వాళ్ళు మాట్లాడలేదు, తిను మాట్లాడలేదు. మాకు ఈ విషయాలన్నీ తెలీదు. రోహిణికి ముందే పెళ్ళయిందన్న విషయం తెలీదు. ఏంటి రోహిణి, ఇన్ని నిజాలు మా దగ్గర దాచిపెట్టావా? మరి మీ మీది మలేషియా అంటూ చెప్పుకొచ్చావు అనగాని ఏం మాట్లాడుతున్నారండి? మలేషియా ఏంటి? అదేంటి వీళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు, వీళ్ళమ్మ చనిపోయిందని కదా చెప్పింది. మీరేంటి తల్లున్నది కొడుకున్నాడు అంటూ ఈ విషయాలన్నీ చెప్పుకొస్తున్నాడు. ఏంట్రా బాలు ఎలా మాట్లాడుతున్నావు? ఆవిడ అలా చెప్తుంటే అది నిజమని ఎలా నమ్మేస్తావు అని చెప్పనేసరికి, అవును నిజమే కదా, వాళ్ళ నాన్న మలేషియా అని చెప్పారు కదా అని చెప్పి మీనా అనేసరికి, ఏంటి వీళ్ళ నాన్న మలేషియానా? వీళ్ళ నాన్న వీళ్ళ చిన్నప్పుడే చనిపోయాడు. అప్పటి నుంచి వాళ్ళమ్మ తన రెక్కల కష్టం మీదే కదా తినని పెంచింది. తర్వాత నా కొడుక్కిచ్చి నేనే కదా పెళ్లి చేశాను. వీళ్ళు నాకు కొంచెం దూరం చుట్టాలే అయినా పాపం తండ్రి లేడు, ఎంతో కష్టపడుతుంది, పిల్ల చక్కగా ఉందని చెప్పి నా కొడుక్కిచ్చి పెళ్లి చేశాను. పెళ్ళైన సంవత్సరానికే ట్రాక్టర్ తిరగబడి చనిపోయాడు. పాపం తనని మా ఇంట్లో ఉంచుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే నాకు ఇంకా ఇద్దరు కొడుకులున్నారు. ఆ తోడి కోడళ్ళు ఎక్కడ మాటలు అంటారో, పాపం చిన్నపిల్ల బాధపడుతుంది అని చెప్పి నాకు రోహిణి కళ్యాణి చిన్న కోడలు, నా చివరి కొడుకు భార్య ఇంకా బాధపడుతుందని వాళ్ళమ్మ నేను తీసుకువెళ్తాను వదినా అని చెప్తే సరే అని పంపించి అప్పుడప్పుడు వీడిని చూడడానికి వచ్చేదాన్ని. మరి ఈవిడ గారు ఇలా తన సుఖాన్ని చూసుకుని పెళ్లి చేసుకుంది అనుకున్నా అని చెప్ అనుకుందని అస్సలు అనుకోలేదు. కానీ చింటూ చెప్పిన తర్వాత ఆశ్చర్యం కలిగింది. అదేంటి, కొడుకును చూ పట్టించుకోకుండా, కొడుకు గురించి ఆలోచించకుండా తను పెళ్ళి ఎలా చేసుకుంటుంది అని చెప్పి నాకు చాలా కోపం వచ్చింది. వీడేమో అమ్మ అమ్మ అంటూ ఎంతో ఆరాట పడుతున్నాడు. అందుకే వీడికి వాళ్ళ అమ్మను చూపిద్దామని ఈ నిజం ఈరోజు కాకపోతే రేపైనా సరే ఇంట్లో తెలియాలి కదా, అందుకే ఇక్కడ నిజం చెప్పడం కోసమే నేను వీడిని తీసుకుని వచ్చాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. ఏంటి రోహిణి, ఆవిడ చెప్పేదంతా నిజమా? అంటే నువ్వు మలేషియా అంటూ చెప్పుకొచ్చిందంతా కూడా అబద్ధమేనా అని చెప్పనేసరికి, అది అత్తయ్య అని చెప్పాను. కానీ చెప్పు రోహిణి అని చెప్పనేసరికి, అది అవునత్తయ్య, చింటూ చింటూ నా కొడుకే, నాకు ముందే పెళ్లి జరిగింది అని చెప్పి ప్రభావతి కాస్త చెప్తుంది. ఇంకా రోహిణి అయితే చెప్పేసేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. అంటే ఎన్ని రోజులు మమ్మల్ని నువ్వు మోసం చేసావా? మలేషియా నుంచి డబ్బులు తీసుకొస్తున్నాను అంటూ తీసుకొచ్చిన డబ్బు మొత్తం మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
పైగా మలేషియాలోంచి మీ మేనమామ అంటూ ఎవరినో దింపావు, వాడెవడు అనగానే మేనమామ అలాంటి వాళ్ళు ఎవరికి ఎవరూ లేరు, వీళ్ళకి మగదిక్కంటూ ఏమీ లేదు. నా కొడుకున్నప్పుడు నా కొడుకే చూసుకునేవాడు, నా కొడుకు ఎప్పుడైతే ప్రాణాలు పోయాయో ఇంకా తర్వాత వీళ్ళకి మగదిక్కంటూ లేడు. ఆ పిల్లోడు వాళ్ళమ్మ ఈవిడ ఈ ముగ్గురు కూడా. తర్వాత రోహిణి రాజమండ్రి పార్లర్లు నడుపుతుంది అనేసరికి బిడ్డని తల్లిని పోషించుకోవడానికి కష్టపడాలి కదా, అక్కడ రాజమండ్రిలో ఉండి కష్టపడుతుంది అనుకున్నాను తప్ప ఇక్కడ మరొక వ్యక్తిని చూసి తన పెళ్లి విషయం దాచిపెట్టి కొడుకున్న విషయం దాచిపెట్టి పెళ్లి చేసుకుంటుంది అని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ నానమ్మ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలోనే రోహిణి అలా నిలబడిపోతుంది. సరే రోహిణి, నేను ఇక్కడ నీ కొడుకును వదిలేసి వెళ్తున్నాను, తర్వాత నీ ఇష్టం. ఈరోజు కాకపోతే రేపైనా వీడు నీతోనే ఉండాలి. వీడిని ఇప్పుడు ఇక్కడ ఉంచాలా తీసుకువెళ్ళాలా అనగానే ఇక్కడే ఉంచేసి వెళ్ళండమ్మా అని చెప్పి బాలు అంటాడు. సరే బాలు వెళ్ళొస్తాము, నీ కిరాయి అని చెప్పాను కానీ పర్వాలేదమ్మా, చింటూ మా ఇంటి మనిషి అని తెలిసాక కిరాయి ఎలా తీసుకుంటాము, కిరాయి అది ఏమీ వద్దు అని చెప్పి ఇంకా బాలు కాస్త అనేసరికి సరే ఇంకా ఆవిడ కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా చుట్టూ రౌండప్ చేసినట్టుగా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఇంకా మాటలు అంటూనే ఉంటారు రోహిణిని సారీ రోహిణిని అనేసరికి ఇదంతా నేను కావాలని చేయలేదు, నా పరిస్థితి బాగోక చేశాను, నేను అబద్ధాలు చెప్పాలని చెప్పలేదత్తయ్య, గొప్పల కోసం మీ దగ్గర చెప్పానే తప్ప నేను కావాలని అబద్ధం చెప్పలేదు, ఆ విషయం మీరు అర్థం చేసుకోకుండా నన్ను తప్పు పట్టారు అని చెప్పనేసరికి నేను నిన్ను తప్పు పట్టడం కాదు, నువ్వే మమ్మల్ని మోసం చేశావు, మలేషియా అంటూ ఎన్ని నాటకాలు ఆడావే, నువ్వు మామూలు దానివి కాదు అంటూ ఇంకా రోహిణి రోహిణి రోహిణిని కాస్త ప్రభావతి ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది. ప్రభావతమ్మ ఎందుకు తనని కొడుతున్నావు అని చెప్పాను కానీ ఇంత మోసం చేసిన తర్వాత కొట్టకుండా ఉంటారా అనేసరికి తను మోసం ఏం చేసింది, తను నిజాయితీగానే ఉంది. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి తను ఏం ఆశించి మనోజ్ని అబద్ధం చెప్పి మరీ పెళ్లి చేసుకుందో కానీ అది మాత్రం ఎప్పటికీ జరగదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి చూసి షాక్ అయిపోతుంది. ఏంటి మనోజ్ అలా, ఏటు బాలు అలా అంటున్నావు అనగానే, చూడు పార్లలమ్మ, వీడిని నమ్ముకుంటే నీకు పెళ్ళి నీకైతే ఇది ఎందుకు ఉపయోగం ఉండదు, ఎందుకంటే వీడు ఎలాంటి వాడో నాకు తెలుసు, వీడి మనస్తత్వం ఏంటో కూడా నాకు తెలుసు, ఏదైనా సరే తీసుకువెళ్ళిపోయి అమ్మేసుకోగల మనస్తత్వం వీడిది, అది నువ్వు గుర్తుపెట్టుకో. వీడిని నువ్వు చాలా గుడ్డిగా నమ్మి ఇంటికి కోడలుగా అడుగు పెట్టావు కానీ నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి క్షోభ అనుభవిస్తూనే ఉన్నావని నాకు క్లియర్గా తెలుస్తుంది అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనేసరికి, ప్రభా ఏంటా మాటలు, అయినా తప్పు నీది ఉంది, రోహిణిది మాత్రమే కాదు. రోహిణి తన పెళ్లి విషయం కొడుకు విషయం దాచిపెట్టాక నువ్వైనా కనుక్కోవాలి కదా. వెనక ముందు కనుక్కోవడం లేదు లేకుండానే మలేషియా అనగానే ఓ తెగ సంతోషపడిపోయి నువ్వు కొడుకు నువ్వు నీ కొడుకు ఇద్దరు కూడా ఒప్పేసుకున్నారు అంతే కదా అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు మా అది కాదండి అని చెప్పాను. కానీ ఇంకా చాలు ప్రభా, నువ్వేం చెప్పడానికి వీల్లేదు. ఆ అమ్మాయి అన్ని అబద్ధాలు చెప్తున్నా నీకు అందులో ఏ ఒక్కటి అబద్ధమని అనిపించలేదు. పైగా అమ్మాయిని వెనకేసుకొస్తున్నావు, ఇంకా నీకేం చెప్పాలి ఎలా చెప్పాలి అని చెప్పనేసరికి నేనేమి కావాలని చేసినట్టు మాట్లాడతారేంటి అనగానే, ఇంకా చాలు ప్రభా, సంజాయిషి చెప్పుకోవద్దు. ఈ కుటుంబంలో చక్కగా ఉన్నారు అంటే ఈ రెండు జంటలు మాత్రమే, ఇంకా మిగిలిన వాళ్ళు రోహిణి విషయంలో తప్పుంది, మనోజ్ విషయంలో కూడా తప్పుంది అని చెప్పి సత్యం అంటాడు. అయినా నీది తప్పులే, డబ్బు ఆశ చూపిస్తే ఏదైనా కోరుకునే మనిషివి కదా. డబ్బు ఆశ చూపించడంతో నువ్వు నిజంగానే మారిపోయి ఆ డబ్బుకు లొంగిపోయి ఈ పెళ్లి చేసేసావు అంతే కదా అని చెప్పి సత్యం కాస్త ప్రభావతిని తిట్టడం మొదలు పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ రకంగానే రాబోయే ఎపిసోడ్స్లో జరగాలి అని మీకు అనిపిస్తే మాత్రం ఇప్పుడే వీడియోకి లైక్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో మీ చక్కటి అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you for watching.